హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Please subscribe my channel.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై భగ్గుమన్నారు. ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అశ్రద్ధ వహిస్తున్నారని ఆరోపించారు. వెలుగొండ ప్రాజెక్టుపై బాబు సర్కార్ అశ్రద్ధ చూపిస్తుందని ఆరోపించారు. ఆర్ఆండ్ఆర్ కోసం వైఎస్సార్సీపీ ప్రభుత్వంలోని అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేశామని జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. కాని కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతూ ఉన్న ఆర్ఆండ్ఆర్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు ఎక్కడ కనపడలేదని అన్నారు. కరువుతో అల్లాడే ప్రకాశం జిల్లాకు జీవనాడైన వెలుగొండ ప్రాజెక్టు ఫలాలను అందించేందుకు చంద్రబాబు ప్రభుత్వం శ్రద్ధ చూపటం లేదని, ఈ ప్రాజెక్టులోని 2 టన్నెల్స్ను వైఎస్సార్సీపీ ప్రభుత్వంలోనే పూర్తి చేశామని గుర్తు చేశారు. కోవిడ్ మహమ్మారినే అధిగమించి జనవరి 2021 టన్నెల్ 1, జనవరి 2024 టన్నెల్ 2 నిర్మాణాలను పూర్తి చేసి జాతికి అంకితం చేశామని చెప్పారు. 2025 వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసి వైఎస్సార్ కలను నెరవేర్చమని అన్నారు. ఆర్ఆండ్ఆర్ కోసం కావలసిన 1200 కోట్లు చెల్లిస్తే ప్రాజెక్టులు వెంటనే నీళ్లు నిలువ చేయవచ్చు అన్నారు. ఆర్ఆండ్ఆర్ కోసం వైఎస్సార్ ప్రభుత్వంలోనే అన్ని రకాల ప్రణాళికను సిద్ధం చేశామని అన్నారు. కాని కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతూ ఉన్న నిర్వాసితులకు పునరావాసం కల్పించే ప్రయత్నం చేస్తున్నట్టు ఎక్కడ కనపడలేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.